నమస్కారం. సిసిఈ ఎల్ఎంఎస్కి స్వాగతం. నేను డాక్టర్ పి గోపాల్ నాయుడు, తెలుగు అధ్యాపకుడు, డాక్టర్ విఎస్ కృష్ణ ప్రభుత్వ డిగ్రీ కళాశాల, స్వయం ప్రతిపత్తి, విశాఖపట్నం. నేను ఈరోజు విశ్లేషణ చేయడానికి తీసుకున్నటువంటి గేయం రాయప్రోలు సుబ్బారావు గారు రచించినటువంటి జన్మభూమి గేయం. రాయప్రోలు సుబ్బారావు గారు సుపరిచితులైన భావకవి. ఆయన ఈ దేశభక్తి గేయంలో జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గం కంటే కన్న తల్లి జన్మభూమి చాలా గొప్పవనేది అర్థం. ఆ మాటకు తగ్గట్టుగా రాయప్రోలు సుబ్బారావు గారు ఈ గేయంలో జన్మభూమి యొక్క ఔన్నత్యము, ఈ జన్మభూమిలో భారతదేశంలో మనం జన్మించిన వచ్చినటువంటి ఆ గౌరవం ఆయన కొనియాడారు. ఈ జన్మభూమి గేయంలో ఛందస్సు మంజీరి ద్విపద. అంతవరకు తెలుగు కవులు ఎవ్వరు చెప్పనటువంటి గొప్ప దేశభక్తిని ఈ గేయంలో ఇమిడ్చి రాయప్రోలు వారు చెప్పారు. అయితే ఈ గేయ రచనపై రాయప్రోలు వారిపై మహాకవులైనటువంటి స్కాట్, గురుజాడ వెంకట అప్పారావు గారు, రవీంద్రనాథ్ ఠాగూర్ గారి లాంటి గొప్ప కవుల యొక్క ప్రభావం ఆయన పైన ఉంది. మరి గేయంలోకి వెళ్దామా? ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపురా నీ జాతి నిండు గౌరవమ్ము. లేదురా ఇటువంటి భూదేవి యందు, లేరురా మన వంటి ధీరులెంకెందు. చూడండి ఎంత గొప్ప గేయమో ఇది. ఈ గేయంలో ప్రపంచంలో నువ్వు ఏ దేశానికి వెళ్ళైనా అక్కడ నువ్వు స్థిరమైన జీవితాన్ని పొందవచ్చు. అలాగే ఆ దేశాల్లో ఎంత గొప్ప స్థానాన్నైనా నువ్వు అధిష్ఠించవచ్చు. కానీ మన మాతృభూమి అయిన ఈ భారతదేశాన్ని అక్కడ పొగడాలి, అంతేగాని ఆ దేశ గౌరవాన్ని పొగడకూడదు. పొగడండి, కానీ భారతదేశ గౌరవాన్ని ఏమాత్రం కూడా తగ్గించకూడదు. అలాగే మీరు ఏ పని చేసినా మన దేశ పౌరుడిగా మనకు ఆ కీర్తి వస్తుంది, అది నీవు ఆ గౌరవాన్ని నిలపాలి. ఉదాహరణకు సత్య నాదెండ్ల గారు అమెరికాకి వెళ్ళి పెద్ద సంస్థకి చాకచక్యంగా ఆ సంస్థని విజయవంతం లేపు నడుపుతూ మైక్రోసాఫ్ట్ CEO అయ్యారు. మన దేశానికి గౌరవం. ఆ సుందర్ పిచాయ్ గారు ఆ గూగుల్కి CEO అయ్యి సక్సెస్ఫుల్గా రన్ చేయడం వల్ల మనకి ఎంతో గౌరవం వచ్చింది. కాబట్టి మీరు ఆ దేశాలు వెళ్ళి అక్కడ సెటిల్ అయితే భారతీయుడే వీళ్ళు అని మన పేరుకి గౌరవాన్ని తీసుకురావాలి, మన దేశ గౌరవాన్ని నిలపాలి. అలాగే ప్రపంచంలో భరతమాత లాంటి భూదేవి ఇంకెక్కడా లేదు, మన భారతీయులు లాంటి ధీరులు ఇంకెక్కడా లేరు. అంటే భారతదేశానికి సాటైన వాళ్ళు, భారతీయులకి సాటైన వాళ్ళు ప్రపంచంలో ఎక్కడా లేరు అని చెప్పడం వల్ల రాయప్రోలు వారి దేశాభిమానము మనకి ఇక్కడ తేటతెల్లమవుతుంది. రెండవ గేయం, ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలమో జనియించినాడవి స్వర్గలోకమున, ఏ మంచి పువ్వులను ప్రేమించినావో నిన్ను మోచి ఈ తల్లి కనక గర్భమున. చూడండి ఎంత మంచి గొప్ప గేయాన్ని రాశారో. భారతదేశంలో జన్మించావంటే కారణం పూర్వజన్మలో నువ్వు చేసుకున్నటువంటి పుణ్యం నాయనా. మరి ఏ యోగ బలమో నువ్వు స్వర్గం లాంటి ఈ భారత భూమిలో జన్మించావు. భరతమాత కనక గర్భమున బిడ్డలుగా మనం జన్మించడానికి కారణం ఆ పూర్వజన్మ పుణ్యము, ఆ యోగ బలము. అది నాయన. సూర్యుని వెలుతురు సోకునందాక, వాడల జెండాలు ఆడునందాక, నరుడు ప్రాణాలతో నడుచునందాక, అందాక గల ఈ అనంత భూతలిని మన భూమి వంటి కమ్మని భూమి లేదు. చూడండి ఎంత గొప్ప మాటలు మన దేశం గురించి చెప్పారో. సూర్యుని వెలుతురు ఎంతవరకైతే పడుతుందో, జెండాల ఓడలపై ఎగురుకుంటూ ఎన్ని దేశాల వరకైతే వెళ్తున్నాయో, నరుడు ప్రాణాలతో ఎన్ని దేశాల్లో అయితే నడుస్తూ ఉన్నాడో ఆ దేశాలు ఏవి కూడా కమ్మదనంలో భారతదేశానికి సాటిరావు.
ప్రపంచంలో భారతదేశంకి సాటి అయ్యే దేశం ఇంకేమీ లేదు అని రాయప్రోలు వారి ఈ గేయంలో తేటతెల్లం చేశారు. మరి ఎంత దేశభక్తి ఆయనకి, భారత భూమి అంటే ఎంత గొప్పదని ఆయన అభిప్రాయం చూడండి. కాబట్టి మన దేశాన్ని మనం ఎప్పుడూ కూడా చాలా మన దేశీయుడిగా మనం గర్వపడాలి, మన భారత మాతను మనము పొగడాలి నోరారా. తరువాత గేయం, తమ తపస్సులు ఋషులు దారపోయంగా చండ వీర్యము సూరచంద్రులర్పింప, రాగదుగ్ధము భక్త రాజులేయంగా భావసూత్రము కవి బాంధవులల్లా. ఋషులు వ్యాసులు, వాల్మీకి, కాళిదాసు మహా ఋషులు వాళ్ళు అంత గొప్ప కావ్యాలు రాశారు. ఈ దేశంలో ఋషులు గొప్ప మనకి భావ సంపదను అందించారు. అలాగే చక్రవర్తులు పోరస్, అలెగ్జాండర్ని మన దేశంలో అడుగు పెట్టనివ్వలేదు. చంద్రగుప్త మౌర్యుడు, మన శివాజీ, ఇలాంటి చక్రవర్తులు వారి శౌర్యంతో ఈ దేశానికి ఎనలేని కీర్తిని తీసుకొచ్చారు. అలాగే మహాభక్తులైనటువంటి పురంధరదాసు, కబీరు, ఇలాంటి వాళ్ళు మన ఎంతో పేరు తీసుకొచ్చారు భక్తిలో. కవి శ్రేష్ఠులు మన గురుజాడ వెంకటప్పారావు గారు, మన శ్రీశ్రీ గారు, రాయప్రోలు సుబ్బారావు గారు అమోఘమైన భావసూత్రాలని మన దేశంలో సృష్టించారు. అలాగే ఆ ఋషులు, ఆ రాజులు, ఆ భక్తులు, ఆ కవులు ఈ భరతమాతని వారి శక్తుల్ని దారపోసి ఈ దేశ ఔన్నత్యాన్ని ప్రశంసించారు. అంత గొప్పది ఈ దేశం. దిక్కులు కెగదన్ను తేజంబు వెలుగా, జగములను ఊగించు మగతనం బెగయ, రాలు పువ్వులు సేయు రాగాలు సాగా, సౌందర్యమొగబోయు సాహిత్యమొప్ప. మన దేశం యొక్క గొప్పతనాన్ని మన చక్రవర్తులు సాటారు. వారి పరాక్రమంతో మన దేశం యొక్క కీర్తిని చాలా ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు. అలాగే మన అన్నమయ్య, మన త్యాగరాజు వారి కీర్తనలతో రాళ్ళను పువ్వులు చేసేటువంటి మధురంగా వారు పాడారు. మన వీరులున్నారే, భగత్ సింగ్, మన చంద్రశేఖర్ ఆజాద్, మన అల్లూరి సీతారామరాజు, వీరి యొక్క పౌరుషానికి జగాలు ఊగిపోయాయి. అంతటి గొప్పవారు వాళ్ళు. అలాగే మన సాహితీ సంపద ఉందే, మన భారతము, మన రామాయణము, మన భగవద్గీత, మన కావ్యాలు అద్భుతమైనవి. ఆ సాహితీ సంపదతో వెల్లివిరిసింది మన దేశము. అంత గొప్పది మన భారతదేశం. ఇలాంటి గొప్ప సాహితీ సంపద చేత, చక్రవర్తుల పరాక్రమం చేత, కవిశ్రేష్ఠుల భావసూత్రముల చేత, భక్తి భావముల చేత ఈ దేశం విలసిల్లింది. వెలిగినది దివ్య విశ్వంబు పుత్ర, దీపించ ఈ పుణ్య దేశంబు పుత్ర, అవమానమేలరా అనుమానమేలా, భరతపుత్రుడు నంచు భక్తితో పలుక. చూడండి, భరతమాత దివ్య వెలుగులతో గొప్ప దీప్తితో వెలుగొందింది. అందువలన భరతపుత్రుడిని నేను అని నీవు భక్తితో చెప్పుకొనుటకు ఏ మాత్రము అనుమానము కానీ అవమానము కానీ నీకు ఉండకూడదు అని రాయప్రోలు వారు గొప్పగా ఈ గేయంలో ప్రబోధించారు. మన దేశం యొక్క గొప్పతనాన్ని అన్ని కోణాల్లోనూ విశ్లేషించి ఈ గేయంలో ఇమిడ్చి చెప్పారు. ఇంత తక్కువ మాటలో మన భారతీయ యొక్క భాగ్య సంపద అంతటినీ కూడా ఇమిడించి భారతీయుడినని నువ్వు గర్వంతో ఏ దేశం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన దేశం యొక్క ఔన్నత్యాన్ని నువ్వు పెంపొందించే విధంగా ప్రవర్తించాలని నీకు మార్గనిర్దేశం చేస్తూ మన దేశం యొక్క ఔన్నత్యాన్ని ఈ గేయంలో రాయప్రోలు సుబ్బారావు గారు కొనియాడారు. ధన్యవాదాలు.